Good evening everybody. Farm power machinery 13th lesson, ధాన్యాన్ని ఆరబెట్టడం అండ్ Drying. ధాన్యాన్ని ఆరబెట్టుకోవడం ఏ విధంగా ఆరబెట్టుకుంటాం, దానికి కావాల్సిన పద్ధతులు ఏంటి అండ్ ఆర్టిఫిషియల్ ఏంటి, యంత్రాల ద్వారా ఏ విధంగా ఆరబెట్టుకుంటాం అండ్ న్యాచురల్గా సూర్యుని ద్వారా ఏ విధంగా ఆరబెట్టుకుంటాం, రసాయనిక పదార్థాలను ఉపయోగించి ఏ విధంగా ఆరబెట్టుకుంటాం అనే పద్ధతి గురించి తెలుసుకుందాం. సాధారణంగా పంటకు ఎక్కువ తేమ శాతం 25 నుంచి 24 నుంచి 25 వరకు ఉన్నట్లు కోయడం జరుగుతుంది. పంటకు 25 నుంచి 24 నుంచి 25% ఉన్నప్పుడు కోయడం అనేది జరుగుతుంది. అంటే ఎక్కువ శాతం ధాన్యంను బయట ప్రదేశాల్లో ఎండలో ఆరబెట్టడం ద్వారా తేమ శాతాన్ని తగ్గించవచ్చు. కానీ అన్ని పరిస్థితుల్లో ఈ పద్ధతిని అనేది ఉపయోగించలేము. పంట కోతల సమయంలో కురిసే వర్షాల కారణంగా ధాన్యం అనేది నష్టం వాటిల్లే ప్రమాదం ఉంటుంది. కావున అటువంటి సందర్భాల్లో ఆధునికంగా తయారు చేసిన మిషన్స్ ద్వారా మనం పంటను ఆరబెట్టుకోవడం అనేది తక్కువ ఖర్చు, తక్కువ కాలంలో ఎక్కువ పంటను ఆరబెట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. దీంట్లో పంట గింజలను ఆరబెట్టు పద్ధతిలో 4 రకాలు: ఎండలో ఆరబెట్టుకోవడం, యంత్ర సహాయాన్ని ఆరబెట్టుకోవడం, నెక్స్ట్ కాంతి ద్వారా ఆరబెట్టుకోవడం, రసాయనాలను ఉపయోగించి తేమ శాతాన్ని తగ్గించుకోవడం. ధాన్యం ఎండలో ఆరబెట్టుకోవడం, దీన్ని 3 విధానాలుగా జరుపుకోవచ్చు. అయితే మొదటి వచ్చేసి గింజలను బాగా పరిపక్వత చెందిన తర్వాత పైరుని కోయకుండా పొలం మీద గింజలు నిల్వను అనుకూలమైన తేమ వాతావరణాన్ని కల్పించి తేమ శాతాన్ని తగ్గించుకోవచ్చు. ఎంత తేమ శాతం తగ్గించుకుంటాం? 12 నుంచి 14% వరకు తేమ శాతాన్ని తగ్గించుకుంటాం. అయితే తర్వాత కోత కోసి గింజలను వేరు చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల సుమారు 12 నుంచి 15% వరకు గింజలను రాలిపోవుట జరుగుతుంది. ఈ పద్ధతిలో ఎండబెట్టడం ద్వారా పరిపక్వత చెందిన తర్వాత సుమారు 3 వారాల వ్యవధి అనేది తీసుకుంటాం. ఫస్ట్ పద్ధతిలో ఏం చేద్దాం? పరిపక్వత చెందిన తర్వాత కోయకుండా పొలం మీద గింజలు నిల్వను అనుకూలంగా తేమ శాతాన్ని కంట్రోల్ చేసుకుంటాం. 12 నుంచి 14% వరకు ఉంచే విధంగా తీసుకుంటాం. తర్వాత కోసిన తర్వాత గింజలను వేరు చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల సుమారు 12 నుంచి 15% వరకు గింజలు అనేటివి రాలిపోతాయి. వ్యవధిలో ఎండబెట్టుట ద్వారా పంట పరిపక్వత చెందిన తర్వాత సుమారు 3 వారాల వ్యవధిలో అనేది తీసుకుంటాం. సెకండ్ మెథడ్ వచ్చేసి గింజలు పరిపక్వత చెందిన తర్వాత అధిక శాతం తేమ ఉన్నప్పుడే కోత కోసి పైరుతో సహా కళ్ళం నందు తగు తేమ శాతం వచ్చేంత వరకు ఆరబెట్టుకుంటాం. ఈ పద్ధతి వలన ఎక్కువ స్థలం అనేది ఆక్రమించుకుంటుంది. ఈ పద్ధతి అందు పంటను చిన్న చిన్న కట్టలుగా చేసి కూడా ఎండబెట్టుకోవచ్చు. నెక్స్ట్ మూడవ పద్ధతి, గింజలు పరిపక్వత చెందిన తర్వాత అధిక శాతం తేమ ఉన్నప్పుడే కోత కోసి గింజలను వేరు చేసి కళ్ళంలో పలచగా పరిచి ఎండబెట్టడం లేదా ఆరబెట్టడం ద్వారా తేమ శాతం అనేది తగ్గుతుంది. అయితే పై రెండు పద్ధతుల్లో కన్నా త్వరగా ఆరబెట్టవచ్చు. ఈ పద్ధతి అనేది ఆరబెట్టడానికి తక్కువ స్థలం సరిపోతుంది. ఫస్ట్ పద్ధతిలో ఏం చేస్తాం? ఫస్ట్ పద్ధతిలో ఏంది, పరిపక్వత చెందిన తర్వాత పైరును అనేది కోయకుండా డైరెక్ట్ పొలంలోనే ఆరబెట్టేసుకుంటాం. సెకండ్ పద్ధతిలో వచ్చేసి కట్టలు కట్టలుగా చేసి కళ్ళంలో ఎక్కువ ప్రదేశాన్ని ఆక్రమించుకుంటుంది ఈ పద్ధతి. కళ్ళంలో పరిచేసి ఆరబెట్టుకుంటాం. అయితే థర్డ్ వన్, గింజలు పరిపక్వత చెందిన తర్వాత అధిక శాతం అనేది తేమ ఉన్నప్పుడే కోత కోసి గింజలను వేరు చేసి కళ్ళంలో ఆరబెట్టుకోవడం. ఈ పద్ధతి అనేది పై పద్ధతి కన్నా త్వరగా గింజలు అనేవి ఆరిపోవడం అనేది జరుగుతుంది. అయితే దీనివల్ల ఉపయోగాలు ఏంది? సౌరశక్తి సులభమైన, ఖర్చు లేని అందుబాటులో ఉండే శక్తి. సూర్యరశ్మి అనేది ఖర్చు లేకుండా ఎప్పుడు అందుబాటులో ఉండే శక్తి. అయితే సూర్యరశ్మి ఎక్కువ లభించే ప్రాంతాల్లో ఈ పద్ధతి ద్వారా గింజలను త్వరగా ఆరబెట్టుకోవచ్చు. ఈ విధంగా ఎండబెట్టుటలో ఇంధనం కానీ యంత్రం కానీ ఎటువంటి అవసరం ఉండదు. నష్టమైంది, సూర్యరశ్మి అనేది పూర్తిగా ఆధారపడాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఋతుపవనాలు వచ్చేసి సూర్యరశ్మి అనేది ఉండదు. గింజలను కళ్ళంలో ఎండబెట్టుటకు ఎక్కువ మంది అవసరం. గింజలు ఈ పద్ధతి మూలంగా ఎండబెట్టుట వల్ల ఎలుకలు, పందికొక్కులు, పక్షుల మూలంగా నష్టం వాటిల్లే ప్రమాదం ఉంటుంది. ధాన్యం యొక్క నాణ్యత అనేది తగ్గిపోతుంది. ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటే గింజలు సమానంగా ఆరలేవు. అంటే ఎండ తీవ్రతకు అదుపు చేయలేం కాబట్టి ఒక్కొక్కసారి తక్కువగా ఉంటుంది, ఒక్కొక్కసారి ఏమో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గింజలు సమానంగా ఆరలేవు. నెక్స్ట్ యంత్రాల సాయంగా గింజలను ఆరబెట్టుకోవడం. దీని ఉపయోగాలు ఏంటి? నిర్ణీత కాలంలో కావాల్సినంత మేరకు తేమ శాతాన్ని తగ్గించవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తేమ శాతాన్ని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. గాలి ప్రసరణ అనేది వేడిని ఎక్కువగాను తక్కువగాను చేసే విధంగా చేసుకోవచ్చు. ఎటువంటి వాతావరణ పరిస్థితుల్లోనూ కూడా గింజలను ఆరబెట్టుకునే విధంగా కల్పించవచ్చు. ఈ పద్ధతి ద్వారా గింజల్లో తేమ శాతం తగ్గించుటకు సూర్యరశ్మిపై ఆధారపడాల్సిన అవసరం లేదు. ఈ పద్ధతిలో అన్ని పనులు వాటంతట అవే ఒకదాని తర్వాత ఒకటి అనేది జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎక్కువ మంది మనుషులతో అవసరం అనేది ఉండదు. శిక్షణ పొందిన వ్యక్తి ఒక్కరు సరిపోతుంది. పక్షులు, ఎలుకలు మొదలగు వాటిపైన గింజలు నష్టపోవడం జరగదు. తక్కువ స్థలం అనేది సరిపోతుంది. నష్టాలు అనేవి ఈ ప్రక్రియ గాలిని ఈ ప్రక్రియలో గాలిని వేడి చేయటకు ఇంధనం గాలి, గాలిని ప్రసరింపజేయటకు ఒక బ్లోయర్, సంచులు నింపడానికి ఒక ఎలివేటర్ అనేది అవసరం. అదే ఈ ప్రక్రియలో గాలిని వేడి చేయటకు బ్లోయర్స్ అవసరం ఉంటుంది. అండ్ ఆరిపోయిన గింజలు అనేటి నింపడానికి సంచులు అనేది అవసరం. అండ్ శిక్షణ పొందిన వ్యక్తులు మాత్రమే దీన్ని హ్యాండిల్ చేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ అయితే గింజలను ఆరబెట్టుకునే విధానంలో యంత్ర సహాయంతో సహజసిద్ధంగా గాలిని అనేది వేడిని మనం ఏర్పాటు చేస్తాం. ఏర్పాటు చేసినప్పుడు దాని యొక్క తేమ శాతాన్ని తగ్గించుకుంటూ ఉంటాం. అయితే దీంట్లో 2 టైప్స్ ఉంటాయి. ఒకటి థిన్ లేయర్ డ్రయర్ ఉంటుంది, ఒకటి డీప్ బెడ్ డ్రయర్ ఉంటుంది. అయితే థిన్ లేయర్ డ్రయర్ గింజలను తక్కువ మందంతో ఉంచి ఆరబెట్టుకోవడం. డీప్ బెడ్ డ్రయర్ అంటే గింజలను ఎక్కువ మందంలో ఉంచి ఆరబెట్టుకోవడం. థిన్ లేయర్ అంటే ఏమో తక్కువ మందంలో, అంటే బ్యాచెస్ వైజ్గా డివైడ్ చేసి ఆరబెట్టుకోవడం. And deep bed drying అంటేనేమో గింజలను ఎక్కువ మందంలో ఉంచి ఆరబెట్టుకోవడం. అయితే ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటి? Thin layer drying and deep bed drying మధ్య భేదాలు. అయితే థిన్ లేయర్ డ్రైయింగ్లో ఇందులో ఒకే రీతిగా మరియు సమానంగా గింజలు అనేటివి ఆరడం జరుగుతుంది. ఇందులో ఒకే రీతిగా మరియు సమానంగా గింజలు అనేటివి ఆరవు. Thin layer spelling mistake. Thin layer drying and deep bed drying. ఇందులో ఒకే రీతిగా సమానంగా గింజలు అంటే ఆరబెట్టుకుంటాం. థిన్ లేయర్ డ్రైయింగ్ అంటే ఏంది? తక్కువ మొత్తంలో తక్కువ మందంతో ఎక్కువ అంటే బ్యాచెస్ వైజ్గా డివైడ్ చేసి ఆరబెట్టుకోవడాన్ని థిన్ లేయర్ డ్రైయింగ్ అంటాం. డీప్ బెడ్ డ్రైయింగ్ అంటేనేమో ఎక్కువ మందంతో ఉంచేసి డ్రైయింగ్ చేసుకోవడం. కాబట్టి ఒకే రీతిలో దీంట్లో సమానంగా గింజలు ఆరిపోతాయి, దీంట్లో ఒకే రీతిలో సమానంగా గింజలు అంటే ఆరవు. సెకండ్ థిన్ లేయర్ డ్రైయింగ్ ఏమో గింజలను 20 సెంటీమీటర్స్ కంటే తక్కువ మందంగా ఉంచి ఆరబెట్టుకుంటాం. 20 సెంటీమీటర్స్ కంటే తక్కువ మందంలో ఉంచి ఆరబెట్టుకుంటాం దీంట్లో థిన్ లేయర్ డ్రైయింగ్లో. అదే డీప్ బెడ్ డ్రైయింగ్లో గింజలను 20 సెంటీమీటర్స్ కంటే ఎక్కువ మందంలో ఉంచి ఆరబెట్టుకుంటాం, అనగా 200 నుంచి 250 సెంటీమీటర్స్ వరకు ఉంటుంది. Very important. Deep bed డ్రైయింగ్లో వాటి యొక్క ఎక్కువ ఎంత మందంలో ఉంచి డ్రై చేసుకోవడం జరుగుతుంది. 20 సెంటీమీటర్స్ కంటే ఎక్కువ మందంలో ఉంచి డ్రై చేసుకుంటాం, అనగా 200 నుంచి 250 సెంటీమీటర్స్ వరకు. నెక్స్ట్ థిన్ లేయర్ డ్రైయింగ్లో ఏమో ప్రతి ఒక్క గింజలకు గాలి బాగా తగులుతూ ఉంటుంది అండ్ గింజలకు సరిగా గాలి అనేది తగలదు డీప్ బెడ్ డ్రైయింగ్లో. థిన్ లేయర్ డ్రైయింగ్లో గింజలను చలనం కలిగించి గాలితో బాగా కలిసే విధంగా గింజ అన్ని వైపులా సమానంగా ఆరబెట్టడం జరుగుతుంది. అయితే డీప్ బెడ్ డ్రైయింగ్లో గింజలకు చలనం అనేది ఉండదు కాబట్టి గాలితో గింజలు బాగా కలవవు, అందువల్ల గింజలు సమానంగా ఆరవు.
గాలిలో తేమను మోసుకుపోయే సమర్థవత అంతగా మారదు. అనగా గాలి గింజల ద్వారా ప్రవహించు తర్వాత దాని ఉష్ణోగ్రతలో తేడా అనేది ఉండదు. థిన్ లేయర్ డ్రైయింగ్లో అనేది గాలిలో తేమను మోసుకుపోయే సమర్థత అంతగా మారదు, దాని యొక్క సమర్థత అనేది మారదు. అనగా గాలి గింజల ద్వారా ప్రవహించే తర్వాత దాని యొక్క ఉష్ణోగ్రతలో ఎటువంటి తేడా అనేది ఉండదు. అయితే డీప్ బెడ్ డ్రైయింగ్లో గాలిలో తేమను మోసుకుపోయే సామర్థ్యంలో ఎక్కువ మార్పు ఉండదు. ప్రవహించిన తర్వాత దాని యొక్క ఉష్ణోగ్రత పూర్తిగా తగ్గిపోతుంది. అంటే దీంట్లో థిన్ లేయర్ డ్రైయింగ్లో గింజల నుంచి ప్రవహించిన తర్వాత ఉష్ణోగ్రతలో ఎటువంటి తేడా ఉండదు. మనం పర్టికులర్ ఉష్ణోగ్రత అనేది టెంపరేచర్ సెట్ చేసి పంపించినప్పుడు అది వాటి మీద ప్రవహించిన తర్వాత కూడా వాటిలో ఎటువంటి తేడా ఉండదు. కానీ డీప్ బెడ్ డ్రైయింగ్లో మాత్రం సామర్థ్యం అనేది ఎక్కువ మార్పు అనేది ఉండదు, కానీ దాని యొక్క ఉష్ణోగ్రత అనేది పూర్తిగా తగ్గిపోతుంది. నెక్స్ట్ డ్రయర్లో రకాలు మూడు రకాలు ఉంటాయి డ్రయర్లో. Sack dryer and bin dryer, continuous flow dryer లేదా అవిచ్ఛిన్న ప్రవాహ డ్రయర్ అని అంటారు. అయితే షాక్ డ్రయర్లో ఒక పెద్ద గదిలో నేలపైన భాగాన పెద్ద పెద్ద గాడులు అనేవి తయారు చేసి వాటిపైన రంధ్రాలన్నింటి కలిగిన స్టీల్ రేకులను అమరుస్తారు. పెద్ద గదిలో ఏర్పాటు చేస్తారు. పెద్ద పెద్ద గాడులను తయారు చేసి వాటిపైన రంధ్రాలను అంటే అమరుస్తారు. బయట నుంచి ఆయిల్ ఇంజన్ను కరెంటు మోటార్లు లేదా నడపడానికి బ్లోయర్ల ద్వారా గాలిని లోపలికి పంపిస్తాం. బయట నుంచి వెళ్ళి బ్లోయర్లను గాలిని లోపలికి పంపించడానికి అమరుస్తారు. అయితే ఈ గాలి వివిధ గాడుల ద్వారా స్టీల్ రేకుల పైన రంధ్రాలు ఉన్న గింజలను తగిలి తేమ యొక్క శాతాన్ని తగ్గిస్తూ ఉంటారు. అయితే ఈ పద్ధతి ద్వారా సంచులను కొంతసేపు ఆరనిచ్చిన తర్వాత సంచులను తిరగవేయవాలి. అంటే ఒకవైపు ఆరిన తర్వాత ఇంకోవైపు తిరగవేయాలి. ఇలా చేయడం వల్ల గింజలు అనేవి సమానంగా ఒకవైపు రెండు వైపులా ఆరడం అనేది జరుగుతుంది. సాధారణంగా 45 డిగ్రీ సెంటీగ్రేడ్ వేడి గాలిని గాలి బ్లోయర్ల ద్వారా గాడుల్లోనికి ప్రవహింపజేయాలి. 75 డిగ్రీ సెంటీగ్రేడ్ వేడి గాలిని బ్లోయర్ల ద్వారా గాడుల్లోనికి ప్రవహింపజేయాలి. షాక్ డ్రయర్లో ఎంత వేడి గాలిని గాడుల్లోనికి ప్రవహింపజేయాలి? 45 డిగ్రీ సెంటీగ్రేడ్ గల వేడి గాలిని బ్లోయర్ల ద్వారా గాడిలోనికి ప్రవహింపజేయాలి. అదే పద్ధతి ద్వారా తక్కువ పరిమాణంలో గింజలు ఆరబెట్టవచ్చు. ఈ రకంగా గింజలను మరియు ధాన్యంను ఒకేసారి ఆరబెట్టకు వీలనేది ఉంటుంది. ఎందుకనగా సంచుల్లో ఆరబెట్టుట మరియు గింజలు కలిసిపోవడం వీలనేది లేదు.
నెక్స్ట్ బ్యాచ్ లేక bin dryers. Batch and bin డ్రయర్స్లో ఏం చేస్తాం, ఇట్లా బ్యాచెస్ వైజ్గా 4-5 స్టెప్స్ అనేవి బ్యాచ్ వైజ్గా ఉండడం జరుగుతుంది. ఒక్కొక్క బ్యాచెస్లో కొన్ని గింజలు, ఇంకో బ్యాచెస్లో కొన్ని గింజలు, ఇంకో బ్యాచెస్లో కొన్ని గింజలు, ఇలా అరేంజ్ బ్యాచెస్ వైజ్గా అరేంజ్ చేసి దాని లోపలికి బ్లోయర్స్ ద్వారా లేకపోతే వేరే గాలి ప్రసరింపజేయ యంత్రాల ద్వారా లోపలికి గాలిని అనేది పంపించడం జరుగుతుంది. ఇలా పంపించడం ద్వారా బ్యాచెస్ వైజ్గా విడివిడిగా సీడ్స్ అనేవి తక్కువ పరిమాణంలో సీడ్స్ ఉంటాయి కాబట్టి గాలి అన్ని దిశలుగా ప్రవహించి డ్రై అవ్వడం జరుగుతుంది. అయితే ఈ పద్ధతి ద్వారా ఏం చేస్తాం, గింజలను విడివిడిగా ఏర్పాటు చేసి గింజల యొక్క చలనం అనేది ఉండకుండా, వాటి యొక్క చలనం ఉండకుండా గాలి ప్రసరణ అనేది చేయడం జరుగుతుంది. అయితే టన్ను నుంచి 10 టన్నుల వరకు గింజలను దీంట్లో ఆరబెట్టుకోవడానికి అవసరం ఉంటుంది. అంటే సపరేట్ అన్నట్టు బ్యాచెస్ వైజ్ ఉంటాయి కాబట్టి ఒక దాంట్లో ఒక టన్ను, ఇంకో దాంట్లో ఇంకో టన్ను, ఇంకో దాంట్లో ఇంకో టన్ను, ఇంకో దాంట్లో ఇంకో టన్ను అట్లా అరేంజ్ చేసుకొని గింజలు అనేవి ఆరబెట్టుకుంటాం. అయితే వీటిని బ్యాచెస్ డ్రయర్స్ అంటారు. ఎక్కువగా ఉపయోగించు డ్రయర్స్లో వచ్చేసి 3 లేదా అంతకన్నా ఎక్కువ పెట్టేసుకొని డ్రై చేసుకుంటాం. అంటే దాని యొక్క పరిమాణం పెద్ద కొద్దీ సీడ్స్ యొక్క క్వాంటిటీ అనేది పెంచుకొని ఆరబెట్టుకోవడం జరుగుతుంది. అయితే ఈ డ్రయర్స్ని ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర తీసుకెళ్ళడానికి అవకాశం ఉండే విధంగా కింద వీల్స్ అనేవి ఉంటాయి. వీటిని ట్రాన్స్పోర్టింగ్ వీల్స్ అంటే తక్కువ ప్లేస్ని కూడా ఆక్రమించుకుంటారు. Next rotor dryer. ఈ డ్రయర్ ద్వారా గింజలు బస్తాల్లో ఉంచి లేదా కంటిన్యూస్ ఫ్లో డ్రయర్స్లో ఉంచి కానీ గింజలను చెలింపజేసి ఆరబెట్టుట, గింజలను ఆరబెట్ట. అంటే ఈ డ్రయర్ల ద్వారా ఏం చేస్తాం, బస్తాల్లోనే గింజలు ఉంచుతాం. గింజల నుంచి కంటిన్యూస్ గాలి ప్రసరణ అనేది లోపలికి ప్రసరింపజేయడం ద్వారా ఆరబెట్టడం అనేది జరుగుతుంది. దీని యందు తిరుగుచున్న ఒక డ్రమ్ ఉంటుంది. ఆ డ్రమ్ము 2 మీటర్ల వ్యాసం కలిగి 5 నుంచి 6 మీటర్ల పొడవును కలిగి ఉంటుంది. డ్రమ్ అనేది వ్యాసం 2 మీటర్లు, దాని యొక్క పొడవు 2 నుంచి 6 మీటర్ల వరకు ఉంటుంది. ఇది ఏటవాలుగా ఉండే విధంగా అమరుస్తారు. అయితే ఏటవాలుగా నిర్మించబడి ఉండి ఇరుసుపై తిరుగునట్లు తిరిగే విధంగా చేయబడి ఉంటుంది. అంటే దాంట్లో ఒక డ్రమ్ ఉంటుంది. ఆ డ్రమ్ అనేది 2 మీటర్ల వ్యాసాన్ని కలిగి ఉంటుంది. 5 నుంచి 6 మీటర్ల పొడవును కలిగి ఉంటుంది. ఇది ఏటవాలుగా ఉంటుంది. ఆ డ్రమ్లో హ్యాపర్ ద్వారా గింజను లోపలికి పోసి డ్రమ్ము తిరుగుచుండగా దిగువ అంటే ఎప్పుడు ఆ డ్రమ్ అనేది తిరుగుతూ ఉంటుంది. ఇరుసు పైన బిగించి ఉండి ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది. దాని లోపల సీడ్స్ అనేవి పోయడం జరుగుతుంది హ్యాపర్ ద్వారా. అయితే ఈ తిరుగుతున్నటువంటి డ్రమ్ము లోపలికి గాలి ప్రసరణ అనేది కలిగించడం జరుగుతుంది. వేడి గాలిని ఒక పక్క నుంచి వెళ్ళి రెండో ఒకదాన్ని ఒకటి ఎదురుగా ప్రసరింప చేయడం జరుగుతుంది. అయితే గింజల్లో తేమ నిర్ణీత శాతం వచ్చే వరకు డ్రయర్ అవిచ్ఛిన్నంగా ఆగకుండా వాడుకోవచ్చు. Next LSU dryers. LSU dryer Louisiana State University dryer, LSU dryer. దీన్ని మిక్సింగ్ డ్రయర్స్ అని అంటాం. ఈ డ్రయర్లో ముఖ్యంగా గింజలను ఉంచడానికి బిన్ లేదా హ్యాపర్, డ్రయర్ ఛాంబర్, గింజలను కిందకు పంపే మెకానిజం లేదా పద్ధతి, బ్లోయర్లు, గాలిని వేడి చేయ యంత్రం, గాలిని ప్రసరింపజేయుటకు త్రిభుజాకారంలో రంధ్రాలు అనేవి అమర్చబడి ఉంటాయి. అయితే ఇందులో గింజలకు బిన్ మరియు డ్రైయింగ్ ఛాంబర్ చతురస్రాకారంలో ఉండి 1:2 1.2 into 1.2 meters and 1.5 into 1.5 meters and 1.8 into 1.8 meters, 2.1 into 2.1 meters కొలతలు కలిగి ఉన్న డ్రయర్ యొక్క ఎత్తు కెపాసిటీ మీద ఆధారపడి ఉంటుంది. డ్రయర్ యొక్క ఎత్తు కూడా దాంట్లో ఎంత సీడ్స్ అనేవి అరేంజ్ చేయగలుగుతుంది దాని యొక్క కెపాసిటీ అండ్ ఎంత సీడ్స్ని అది ఆరబెట్టగలుగుతుందో దాని యొక్క కెపాసిటీని బట్టి దాని యొక్క ఎత్తు అనేది డిసైడ్ చేయబడి ఉంటుంది. అయితే డ్రయర్ యొక్క ఛాంబర్ను ఒకవైపుకు త్రిభుజాకారంలో వేడిగాలిని ప్రసరింపచేయటకు సమాన సంఖ్యలో మరియు సమాన పరిమాణంగా ఇన్లెట్ లేదా అవుట్లెట్ అనే ఛానల్స్ అనేటి గాడులు అనేటివి ఉంటాయి. అయితే ఇన్లెట్ ఛానల్స్ అనగా వేడిగాలిని బ్లోయర్ల వద్ద మరియు డ్రైయింగ్ ఛాంబర్లోకి ప్రసరింపజేస్తాయి. ఇన్లెట్ ఛానల్స్ అనేవి బ్లోయర్ల లోపలికి వేడిగాలిని ప్రసరింపజేయడానికి ఉపయోగపడతాయి. ఎగ్జాస్ట్ లేదా అవుట్లెట్ అనగా గింజలను తాకిన తర్వాత గాలి అనేది బయటికి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అయితే ఎగ్జాస్ట్ ఛానల్స్ అనేవి ఈ విధంగా అమర్చబడతాయి. 1:3 1.1 3 5 7 9 వరుస ఛానల్స్లో ఇన్లెట్ గాను అండ్ రెండు అవుట్లెట్ వచ్చేసి ఎగ్జాస్ట్ వచ్చేసి 2 4 6 8 10 వరుస ఛానల్స్ అవుట్లెట్ ఛానల్స్లో ఒకటి అరేంజ్ చేశారు. అయితే బ్లోయర్స్ గాలిని ప్రసరింపజేయలకు అనుకూలమైన బ్లోయర్స్ అనేవి ఇన్లెట్ ఛాంబర్స్కు తెరవబడి ఉండి రెండో పక్క మూయబడి ఉంటుంది. అయితే ఇన్లెట్ ఛానల్స్కు ఒక పక్కనేమో తెరిచి ఉంటుంది, రెండో పక్కనేమో మూయబడి ఉంటుంది. అయితే అవుట్లెట్ ఛాంబర్స్కి వచ్చేసి ఒక పక్కనేమో మూయబడి ఉంటుంది, ఇంకో పక్కనేమో తెరుచుకోబడి ఉంటుంది.
అది అవుట్లెట్ ఛానల్స్ బ్లోయర్ల వద్దనే మూయబడి ఉంటుంది అండ్ అవతల పక్కనేమో తెరుచుకోబడి ఉంటుంది. ఇన్లెట్ ఛానల్ ఏమో బ్లోయర్ల వద్ద తెరుచుకొని ఉంటుంది అండ్ ఇంకో పక్కనేమో మూయబడి ఉంటుంది. అయితే ఏ విధంగా పనిచేస్తుంది? హ్యాపర్ నుంచి గింజలు డ్రయర్ ఛాంబర్లోనికి అరేంజ్ చేస్తాం, డ్రయర్ ఛాంబర్ లోపలికి పంపిస్తాం. ఇవన్నిటి జిగ్జాగ్ షేప్లో కిందకి దిగుచున్నప్పుడు ఇన్లెట్ ఛానల్ ద్వారా వచ్చే వేడి గాలి జిగ్జాగ్ షేప్లో ఉంటాయి. జిగ్జాగ్ షేప్లో ఉంటాయి. కింద నుంచి ఇన్లెట్ ద్వారా వచ్చే గాలి ద్వారా తేమ శాతం వేడి గాలి ద్వారా గింజలు బాగా కలిసి గింజల్లోని తేమ శాతం తగ్గించి అవుట్లెట్ ద్వారా బయటకు అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. గాలి కిందకి చేరిన గింజలు ఫ్లూటెడ్ రోలర్స్ ద్వారా బయటికి వస్తాయి. ఈ పద్ధతిలో గాలి ఉష్ణోగ్రత 45 డిగ్రీ సెంటీగ్రేడ్ నుంచి 70 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు ఉంటుంది. ఈ పద్ధతిలో గాలి యొక్క ఉష్ణోగ్రత 45 డిగ్రీ సెంటీగ్రేడ్ నుంచి 70 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు ఉంటుంది. చాలా ఎక్కువ ఉపయోగాలు వచ్చాయి. చాలా ఎక్కువ భారం. దీని యొక్క ఉపయోగాలు చాలా ఎక్కువ పరిమాణంలో గింజలను ఒకేసారి ఆరబెట్టుకోవచ్చు. తక్కువ స్థలంలో అరేంజ్ అవుతుంది. అయితే నష్టపోవడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అండ్ గింజలు సమానంగా ఆరడం అనేది జరుగుతుంది. పద్ధతి ద్వారా ఆరబెట్టిన ధాన్యాన్ని మిల్లులో వేసినట్లయితే మంచి ధాన్యం అనేది, మంచి బియ్యం అనేది ఎక్కువ ఉండి నూక శాతం అనేది తక్కువగా ఉంటుంది. వాతావరణంలో ఎక్కువ తేమ శాతం ఉన్న కాలంలో కూడా గింజలు అనేవి చెడిపోకుండా ఆరబెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఈ పద్ధతిలో పంపవలసిన గాలి పరిమాణం మరియు ఉష్ణోగ్రతను మన కంట్రోల్లో ఉంటుంది. క్రమబద్ధీకరించవచ్చు, అంటే తక్కువ చేసుకోవచ్చు, పెద్ద ఎక్కువ కూడా చేసుకోవచ్చు. అయితే LSU dryer సక్రమంగా పనిచేయడానికి అవసరం ఆచరించవలసిన విధులు లేదా సూచనలు. ఒకటి, డ్రయర్ను మొత్తం గింజలతో నింపిన తర్వాతనే పని అనేది ప్రారంభించుకోవాలి. అయితే నిర్దేశించిన గాలి ఉష్ణోగ్రత, గాలి పరిమాణం ఉండే విధంగా చూసుకోవాలి. గింజ ఉష్ణోగ్రత ఆరబెట్టు సమయంలో 40 డిగ్రీ సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉండకూడదు. కంట్రోల్ రూమ్లో నుంచి Drying సైకిల్ మార్చడానికి అనుసరించి ఆపరేటర్ అనేది పనిచేయాలి. అయితే బ్లోయర్ నడపడం చేసిన తర్వాత బర్నర్లను మొదలుపెట్టాలి. బ్లోయర్ని ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో అప్పుడే బర్నర్ అనేది మొదలు పెట్టుకోవాలి. ఏ కారణం చేతనైనా బ్లోయర్లు ఆగిపోయిన ఎడల వెంటనే బర్నర్ కూడా ఆపేయాలి. ఇలా చేసినట్లయితే మనం ధాన్యాన్ని మనకు అనుకున్నట్టుగా, అంటే ఎంత పరిమాణంలో ఎంత మోతాదులో ధాన్యాన్ని ఆరబెట్టుకోవాలనుకున్నా కానీ అన్ని వైపులా ధాన్యం అనేది ఆరడం అనేది జరుగుతుంది.